సో ఈ టాబ్లెట్స్ హార్ట్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు, ఈవెన్ కార్డియాక్ సర్జరీ అయిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కానీ వాళ్ళ హార్ట్ ఫంక్షన్ ఎలా ఉంది అంటే హార్ట్ సర్జరీ అయినంత మాత్రాన హార్ట్ వీక్గా ఉందని కాదు.
హ్మ్.
వాళ్ళ హార్ట్ ఫంక్షన్ వీక్గా ఉంది అంటే వీళ్ళు సెక్స్ చేసేటప్పుడు ఎక్కువ ఎగ్జైట్ అవ్వకూడదు.
Okay.
So even heart patient surgery అయిన వాళ్ళకు కూడా ఎలాంటి సజెషన్ ఇస్తామంటే వాళ్ళు సెక్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు ఉమెన్ ఆన్ టాప్ పొజిషన్ని ప్రిఫర్ చేయమని చెప్తాం.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి అలసట తక్కువ.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, ఉమెన్ ఆన్ టాప్ పొజిషన్లో వీళ్ళకు ఎక్కువ ఎక్సర్సైజ్ ఉండదు, అవతల పార్ట్నరే మీద ఉండి చేస్తారు కాబట్టి వీళ్ళకు హార్ట్ మీద ఎక్కువ లోడ్ పడదు.
Okay.
So men on top పొజిషన్లో చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ స్ట్రెయిన్ హార్ట్ మీద అలస స్ట్రెయిన్ పడ్డము, విపరీతమైన ఆయాసం రావడము. కానీ వీళ్ళు ఆ ఎగ్జైట్మెంట్లో అది తెలియదు.
హ్మ్.
ఎగ్జైట్మెంట్లో ఇంకా చేయాలి చేయాలి అన్న దాంట్లో ఎక్కువ చేయడానికి ట్రై చేసి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇప్పుడు సింపుల్ హార్ట్ పేషెంట్స్ని ఒక వన్ కిలోమీటర్ నడవ రన్ చే రమ్మని ఎవరు చెప్పం కదా.
యెస్. హ్మ్.
డాక్టర్ ఏం చెప్తారు, నడవండి మీకు మంచిది, రెగ్యులర్ పనులు చేసుకోవచ్చు అంటాం.
ఏం ప్రాబ్లమ్ ఉండదు. ఆ!
కానీ మీరు వన్ కిలోమీటర్ కంటిన్యూస్గా నడవండి, ఫాస్ట్గా ఎక్సర్సైజ్ చేయండి, రన్నింగ్ చేయండి అని ఎవరు చెప్పరు. సేమ్ ఇది కూడా అలాంటిది.
హ్మ్.
కాకపోతే ఈ టాబ్లెట్స్ ఎందుకు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మ ఇవన్నీ ఇవ్వకూడదు అంటే, డాక్టర్ జనరల్గా ప్రిస్క్రిప్షన్ ఇచ్చే డాక్టరు ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయని మినిమం చెక్ చేసుకోవాలి.